ఆ దేవుని మందిరాన్ని నేను సమీపించి నేను చేరగలిగి ఆ మందిరంలో ప్రవేశించగలిగి నా దేవుణ్ణి స్తుతిస్తే, నా దేవుణ్ణి ఆరాధిస్తే, నా దేవుడు ఆ మందిరంలో ఉంచిన మేలులు నాకు ఇస్తాడు. నేను ఆ మేలులు పొందగలుగుతాను, ఆ మేలు నేను అనుభవించగలుగుతాను. అది వాళ్ళ మనసులో ఉన్న భావన, అది వాళ్ళ హృదయంలో ఉన్న కోరిక. దేవుని మందిరానికి వెళ్ళాలి నేను, దేవుని మందిరం అంటే నేను సంతోషపడి వెళ్ళాలి, సాకులు చెప్పి తప్పించుకోకూడదు. ఎందుకనంటే ఆ మందిరంలో మేళ్ళు ఉన్నాయి, ఆ మేళ్ళు నేను పొందుకోవాలి. నీ విషయమైనా, నీ కుటుంబంలో ఎవరి విషయమైనా, నీ ఉద్యోగ విషయమైనా, వ్యాపార విషయమైనా, వ్యవసాయం విషయమైనా, దేని విషయమైనా సరే మేలులు చూడాలనుకుంటున్నావా? అయితే తప్పకుండా ఆ భక్తులు ఎలాగైతే దేవుని మందిరం విషయమై సంతోషంగా జీవించారో, మందిరంలోనికి రావడానికి సంతోషించారో, మందిరంలో సంతోషంగా సమయాన్ని గడిపారో, దేవుని మందిరం అంటే ఆశపడ్డారో, దేవుని మందిరం అంటే ఇష్టాన్ని మక్కువను చూపించారో, దేవుని మందిరం అంటే ప్రేమను ఎలా చూపించారో, నువ్వు కూడా అలా దేవుని మందిరం అంటే ఆ మనసు కలిగి ఉంటే తప్పకుండా దేవుడు తన మేలులు చేతను నింపుతాడు. తన మేలులు నీకు నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు తప్పకుండా. హల్లెలూయా. దేవుని మందిరానికి రాకుండా మేలులు పొందాలంటే కష్టం.